నమస్తే అండి. మీనరాశి వారికి మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి మార్చి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీనరాశి వారు ఈ వారం ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. ముఖ్యమైన పనులు మంచి తెలివి నైపుణ్యంతో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. ఓర్పు సహనంతో ముందుకు సాగవలసిన సమయం. మధ్యవర్తిత్వ వ్యవహారాలకు దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. కోపం మరియు దూకుడి ధోరణితో ఉండకండి. అనుకోని సమస్యలు ఎదుర్కొనే సమయం. పెండింగ్లో ఉన్న పనులు సజావుగా పూర్తి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. సమయానికి ఎక్కువగా ప్రాధాన్యతనివ్వవలసిన సమయం. అందరితో స్నేహభావంతో ఉంటారు మరియు అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ప్రయాణాలకు దూరంగా ఉండండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. వృధా ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయం. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి బాగా శ్రమిస్తారు. ఈ రాశి వారికి తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండవలసిన సమయం. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించిన లాభాలు గణిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు బాధ్యత మరియు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారముల విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.